హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు అందరు బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. వెళ్ళేటప్పుడు మామూలు చలి పుట్టట్ల, అందుకని చెప్పేసి కొంచెం స్లోగానే వెళ్తాను, మరీ అంత స్పీడ్ కాదు, స్లోగానే వెళ్తున్నాం. చలి మాత్రం మామూలుగా లేదు ఈ సంవత్సరం. ఇదిగో ఇవి వచ్చేసి ఇటు సైడు అటు సైడు రెండు పక్కల క్వారీలు. ఇటు పక్క వచ్చేసి మన రైట్ సైడ్కి వచ్చేసి పెద్ద క్వారీ, ఇటు పక్క లెఫ్ట్ సైడ్కి వచ్చి ఇది పెద్ద క్వారీ, ఇటు పక్క చిన్న క్వారీ. ఇప్పుడు మన మిషన్ దింపేసి వచ్చి మీకు చూపిస్తాను. మన మిషన్ అక్కడ సైట్లో దింపి వచ్చి మీకు ఈ క్వారీ చూపిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది కాలువ వర్క్ అంటే ఇక్కడ కాలనీ ఒకటి ఉంది. ఆ కాలనీ కాడ కత్తి చెట్లు అన్నీ ఎక్కువ పెరిగినాయి అని చెప్పి పీకేస్తున్నారు. అది కాక ఆడంతా కొంచెం జ్వరాలు వస్తున్నాయంట. ఇది వచ్చేసి మన రైతు బిడ్డ, దీన్ని వచ్చేసి అమ్మేశాను ఫ్రెండ్స్. దానివల్ల అంతా గందరగోళం అయిపోయాం, దగ్గర దగ్గర డబ్బులు పోయినాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇది కోరి, ఆపేసిన కోరి, చీమకుర్తి గెలాక్సీ సీటు. ఇది కోరి ఆగిపోయింది, దానివల్ల వాటర్ అన్నీ ఫుల్గా వచ్చేసి ఉన్నాయి, మొత్తం చెట్లు నిండుకున్నాయి. అది ఇంతకుముందు అక్కడ ఉండేది ఆఫీసు, ఆ డంపింగ్ కమిటీ ఉండేది ఆఫీసు. ఇప్పుడు వచ్చేసి అదిగో అక్కడ అవకల పెట్టారు, అది అక్కడ అది కానొస్తుంది చూడండి, దాని అవకల పెట్టారు. అది వచ్చేసి వైఫై కనెక్ట్ది, ఇంటర్నెట్. ఇది వచ్చేసి ఇంకా దీని వాటర్ చాలా దగ్గర 3 లేయర్లో ఏమో నిండుకున్నాయి, చాలా లోతుంది ఇంకా లోపల. చెట్లన్నీ పచ్చగా మొలిచిపోయినాయి. అంటే బయట వాళ్ళు లోపలికి రాకుండా ఏం రాకుండా గోడ కట్టారు ఇక్కడ. అంటే మనం లోపలికి వెళ్ళటానికి లేదు, ఎందుకంటే అయిపోయిన కోరి కదా, లోపలికి వెళ్తే ఊరుకోరు. నేను దగ్గర దాపు చాలా రోజులు చేసే కోరీలో. రాయి మొత్తం కట్ చేసి పీసులు పీసులుగా దించి కోరికి ఫ్యాక్టరీకి పంపిస్తారు. చూడండి ఎట్టుందో అది. ఎందుకున్నాయి ఆగిపోయినాయి కోరీలు, కొన్ని ఆగిపోయినాయి. ఎందుకంటే గవర్నమెంట్ వల్ల ఎక్కువ ఇబ్బంది పెడుతున్నారు, దానివల్ల కొన్ని ఆగిపోయినాయి కోరీలు. సీటు చూడండి ఎట్టుంది.
ఇది ఆఫీస్. ఇది వచ్చేసి క్వారీలోకి ర్యాంపు కిందకి. అదిగో ఇటు నుంచి ఇటు వెళ్ళిద్ది, అటు నుంచి కింద దిగి అదిగో మధ్యలో ఉంది కదా దారి, మధ్యలో దారి నుంచి మళ్ళీ అటు నుంచి అటు పైకి ఎక్కిద్ది. ఆల్రెడీ నాకు తెలిసి ఇంకా 2 లేయర్లు 3 లేయర్లు మునిగిపోయింది. వాటర్ ఫుల్గా వచ్చింది. ఆ క్వారీలో నుంచి తీసిన రాళ్ళు ఇవన్నీ. ఆ నుంచి తీసిన రాళ్ళు కొన్ని ఫ్యాక్టరీకి వెళ్తాయి, పనికిరాని. అదిగో ఆ పైన ఉంది కదా కొండలాగా, ఆ డంపింగు అదిగో ఇట్లా వేస్ట్ పోసేస్తారు. అవి వచ్చేసి దాంట్లో మళ్ళీ దాంట్లో తీసి తోడి చూస్తారు, ఇంకా మంచి ఏమన్నా ఉన్నాయేమో అనేసి చిన్న చిన్న ఫ్యాక్టరీలకు అమ్ముకుంటారు. ఓ అబ్బాయి, ఇక్కడికి వచ్చి చాలామంది మహారాష్ట్ర, తమిళనాడు ఆ నుంచి పోతే కర్ణాటక, ఒరిస్సా వాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు. ఒరిస్సా వాళ్ళు ఆ నుంచి పోతే తమిళనాడు వాళ్ళు ఫుల్గా ఉన్నారు ఇక్కడ. ఆంధ్ర వాళ్ళకన్నా కూడా బయట వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఎవరన్నా వచ్చి నేర్చుకునే వాళ్ళు కానీ, చేసుకునే వాళ్ళు కానీ, పని చేసుకునే వాళ్ళు వచ్చి చేసుకోవచ్చు. నువ్వు కాపలా? కోరికి పెద్ద సింహం కాపలా ఉంది చూడండి. దీన్ని గ్రామ సింహం అంటారు. ఊర్లో ఉంటుంది కాబట్టి గ్రామ సింహం అంటారు. ఇది ఇప్పుడు క్వారీకి కాపలా ఉంది. ఎవ్వరు లేరు మనుషులు, అది ఒక్కటే ఉంది అక్కడ. మరి అన్నం ఎవరు పెడుతున్నారు? ఆఫీస్ కూడా చూడండి ఎట్టయిందో. అదిగో ఆ పైన కొండ మీద ఒక కోరు ఉంది, దాన్ని ఎంటర్ప్రైజెస్ అంటారు. అంటే ఫస్ట్ స్టార్టింగ్లో వాళ్ళేనంట వచ్చింది, అందుకని వాళ్ళది లోతుకెళ్ళా ఈ ఏమో లోతు వెళ్ళినాయి బాగా. ఇక అక్కడ వెహికల్స్ కూడా ఉన్నాయి అవతల కోరి, అవి డంపర్లు. కింద కోరిలో నుంచి వేస్ట్ ఉండే పైకి తీసుకొచ్చి అది డంపింగ్ మీద పోయటానికి. రే తమ్ముడు, వాడికి పని చేస్తే వాడు ఏదో పని నాకు చెప్తారా, మీరన్నా చెప్పండి వాడికి.
నాదేం పోయి సార్ సౌండ్ వస్తుందని చెప్పాలా ఆ రోజు చెప్తా.
సౌండ్ రాకుండా చేయరు, సౌండ్ రాకుండా చేస్తేనే కదా ఆపరేటర్ అంటారు. సౌండ్ వచ్చే చేస్తే వాళ్ళు చేయరు. ఏరా మీరు చేయరు?
డబుల్ మీనింగ్ మాట్లాడబాకన్నా. నువ్వు పొద్దు పొద్దున్నే బాగా ప్రాక్టీస్ చేసి
ఆ?
అరే టిఫిన్ ఉంటుందా? టిఫిన్ మళ్ళీ అడుంది కదా. ఓకే. నీ పేరు ఏం పేరురా?
మాటలు రావు.
వాడిని అడుగుతున్నానంట్రా. ఏ కొట్టుకోకూడదురా. ఒరే నువ్వు పెద్దోడు అని కొడితే ఎట్రా? కానీ కానీ కానీ
ఆ లారీలో ట్రాక్ పైప్ ఉంది నాకు.
లేదు,
ఉంది పెట్టా
ఆ బండిలో ఆనకి కొనుక్కొత్తాలే, తెచ్చుకోపో.
ఉందన్నా. వచ్చాను.
అరే ఆ క్యాబిన్లో తొడసరా అని చెప్పాను, అదేంద్ర అంత బాగా తుడిచావా?
ఎవరు పొద్దున్నే చెప్పులు వేసుకుని ఎక్కడ ఉన్నారు?
చెప్పులు వేసుకొని ఎక్కింది కదరా అడ్డగాడిదే. ఇది వచ్చేసి ఈ కాలనీకి ఉన్న చిన్న స్కూలు, అంటే పెద్ద ఏం కాదు, పిల్లలు ఎక్కడో ఎక్కడో చదువుకుంటారు. ఏదిరా ఇదా, నీ పేరు చెప్పు.
శివశంకర్
శివసంతోష్, ఇందా చెప్పావు కదరా.
చెప్పిన నా పేరు
ఆడకరా
పైపు
ఒకసారి టిఫిన్ కూడా చేసిరా.
ఇంతవరకు నాకు లేదు.
ఆ?
కావాలంటే ట్రాక్ తిప్పుకుంటా అరగంట వీడియో.
ఇది ఇంకా అక్కడ దాకా ఉంది.
నువ్వేనా పోలేదు ఇంకా? నువ్వేనా?
నాకు చేత కాదు,
పోలేదే.
నాకు రాదు, వాడికే వచ్చేది. వాడినే బండి నేర్పిరే నాకని చెప్తున్నా. బండి ఏదో రిపేర్ వచ్చిందంట, ఫోన్ చేశాడు. నేను ఇంటికి వెళ్తే అది డీజిల్ పైప్ ఏదో పోయిందన్న అన్నాడు. మరి అది ఎలా పోయిందో ఏందో, నీకు అయితే జాగ్రత్త చూసుకొని చేయరా అని చెప్తా నేను. ముందు నీ సేఫ్టీ ఫస్ట్, తర్వాత మిషన్ సేఫ్టీ, ఆ తర్వాతే వర్క్ అని చెప్తాను. వాడు అవన్నీ పట్టించుకోడు, ఎట్టంటే అటు తగులుతూ ఉంటాడు. అలా అరిస్తేనేమో మళ్ళీ మొఖం నల్లంగా పెడతాడు. చూసుకునే పని లేదంటారా మీరు? ఏంద్రా సామె, రోజు ఒకటి. నిన్న చూడబోతేనే దీన్ని, ఇవాళ చూడబోతే అది.
అరిస్తేనేమో మోకాలు నల్లంగా పెడుతుంటారు.
ఎందుకన్నా నల్లంగా పెట్టేది?
ఎందుకనే బండి చూసుకొని తోలాలి కదరా.
అవునా, ఇప్పుడు కింద కట్టు పెట్టింది.
కట్టి పెట్టింది ఎంత పోయింది చెప్పు, అది చెప్పు నాకు ఫస్ట్.
అది పైప్ జారొచ్చా?
గట్టిగా కదా కట్టుకునే జారి వచ్చింది ఎందుకు వస్తుంది? ఇన్ని రోజులు జారింది, ఇప్పుడు ఎందుకు జారి వచ్చింది?
ఇన్ని రోజులు జారలేదా?
ఎప్పుడు జారింది? జారిందని పొద్దున అసలు అట్టుండ ఉండేదేమో, పొద్దున నీకు చెప్పటం తప్పైంది. కట్టేవాడి గట్టిగా కదా కట్టుకునే, జారకుండా జారి వచ్చేది కట్టింది ఎందుకు? ఇంకా ఇందాక జారిందని కదా నిన్ను కట్టమన్నది, మళ్ళీ జారి తట్టే ఏం చేయను ఇంకా? ఏందో రోజు ఒకటి రోజు ఒకటి. చూడు బండి మొత్తం డీజిల్తో తానం ఆడిపోయింది. బండి తోలేటప్పుడు జాగ్రత్తగా తోలాలి, ఏమన్నా అయితే మళ్ళీ వానర్కి ఇబ్బంది అయిద్ది. ఎట్లా బయటకు వచ్చింది కాబట్టి సరిపోయింది. ఆ కంపలలో అయితే ఇంకా ఏం చెప్తాం, ఇంతలా ఉన్న లాక్కొచ్చింది అది. బండి తోలేటప్పుడు కొద్ది జాగ్రత్త తోలంటారా, ఏంద్రా ఈ పనులు? రోజు ఒకటి అవుతుంటే ఇంకేముంది, దానికాడికి మనం రాకుండా కదలకుండా ఉంటుంది జాగ్రత్తగా. ఇప్పుడు ఇది వేయాలంటే ఏడైద్ది? దీన్ని మొత్తం తీసినాక మళ్ళీ కొత్త పైపు తెచ్చి వేయాలి. అది కాక ఇవ్వాలి ఆదివారం. ఆడ వెళ్ళింది చేస్తే ఏమాగిద్ది? ఇప్పుడు రబ్బర్ పైప్ అని అయితే సరే అది కొనుక్కొచ్చి కొత్త పైపు వేసుకునేవాళ్ళు. అది కాదు, ఇది గట్టిగా తగులుకుంది, గట్టిగా తగులుకొని పీక్కొచ్చింది. ఇంకా పైన ఏడన్నా పోయింది అని చూడు, ఆ పైన కూడా డీల్ పంపు కాడి. లోపల చెత్త ఏమన్నా ఉంది అని చూడు.
తీసా ఆల్రెడీ.
శివ ఆ బెండ్ ఇటు పక్క పోతుంది చూసుకో. ఇటుకు అంతే అంతే అంతే.
కొద్ది గ్రీజ్ పోయి, లేకపోతే గ్రీజ్ పోయి లైట్గా. ఓరింగ్ది పైకి, ఓరింగ్ది ఓరింగ్ది ఓరింగ్ తీసి ఘాటికి పోయి లైట్గా, అంత పోయకూడదు మళ్ళీ అయ్యా ఇదైతే. చాలు తీ, అంత పోయకూడదు తీ. అది వరకు లేచే కాడ పోసుకుంటా చాలు, తీసే అంత. ఈ కట్ట మీదంతా చెట్లన్నీ పీకేసాం ఫ్రెండ్స్. ఏం జరిగిందంటే వీళ్ళు ఇదంతా కర్ర అంతా కొట్టుకుంటున్నారులే. ఆ పిల్లలు ఏం చేశారంటే వాళ్ళంతా దిగి మొత్తం వచ్చేసి, అది కాక ఓ పిల్లోడు పోయి కాలువలో పడ్డాడంట. అందుకని చెప్పేసి అయ్యా పీకింది మొత్తం మళ్ళీ కట్టకేసేయి, కట్టకేసేస్తే ఆ పిల్లలు అటు పోకుండా ఉంటారు అనేస్తే మళ్ళీ పీక్కుంటా పోయిందంతా మళ్ళీ కట్టక నెట్టుకుంటూ వస్తున్నాం కిందకి. అదిగో చూడు పిల్లలు, అది కాక ఇక్కడ స్కూల్ ఉంది వెనక, ఇది స్కూలు ఆ షెడ్ ఒకరిది. ఆ పిల్లలంతా బయటికి టాయిలెట్కి వస్తున్నారంట. ఆల్రెడీ ఒక పిల్లోడు పడ్డాడు అనేసి కంప్లైంట్ వచ్చింది, అందుకని చెప్పేసి అదేం కాలువ. ఇప్పుడు ఉన్న కంప మొత్తం అంచుకేసేస్తున్నాం. అంచుకేయకపోతే మళ్ళీ ఎవరైనా పడ్డరనుకో, మళ్ళీ తీసినందుకు మనకు పాపం ఎందుకు మళ్ళీ. అందరు చిన్న చిన్న పిల్లలే. కానీ ఇది ఎంత పీకుతుందంతా వాళ్ళ కోసమే. ఎందుకంటే ఈ దోమలు వచ్చేసి దోమలు కుడుతున్నాయి, కంపటం వల్ల పాములు బొమ్మలు అన్నీ వస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళే పీకమని కంప్లైంట్ ఇస్తే ఇది పంచాయతీ వాళ్ళు చేపిస్తున్నారు. అయితే ఇప్పుడేమో ఇది పీకి మొత్తం కోలు వేయండి తగలబెట్టుకుంటాం తర్వాత అన్నారు. సర్లేమని చేసాము. ఇప్పుడేమో అయ్యా కోలు వస్తాయి, పిల్లలు పోయి కాలువలో పడుతున్నారు, మొత్తం కాలువకే నెట్టేయండి అడ్డం అనేసి అంటే సర్లేమనేసి మళ్ళీ కాలువకి నెడతాం.
సరే ఫ్రెండ్స్, నేను ఒక్కని పట్టుకొని చేయాలంటే అవ్వదు ఇది. లారీ అయితే ఒక చేతితో స్టీరింగ్ పట్టుకోవచ్చు, కానీ ఇది పొక్లేను కదా, రెండు చేతులు ఆడితే ఇది ఆడింది. సరే ఫ్రెండ్స్, వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మన కోరి వచ్చేసి నీకు ఇప్పుడు మీకు చిన్న కోరి చూపించాను. రేపు వచ్చేసి పెద్ద కోరి ఉంది, దగ్గర దాపు 2000 ఎకరాలు. ఆ కోరిని చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను.